నల్గొండలో భూ కుంభకోణం కలకలం రేపుతోంది. యాభై తొమ్మిది జీవోను అడ్డం పెట్టుకుని కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి కాజేశారు కొందరు అక్రమార్కులు. తిలాపాపం తలాపిడిగుడన్నట్టుగా అక్రమార్కులకు అధికారులు కూడా వంతపాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన భూ కుంభకోణం ఇప్పుడు బయటపడుతోంది. తీగ లాగుతున్న కొద్దీ అక్రమాల డొంక కదులుతోంది. nalgonda పట్టణ శివార్లోని పానగల్లు వద్ద నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిదవ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంది. ఆ ల్యాండ్ అంతా ఇరిగేషన్ శాఖ పరిధిలో ఉంటుంది. ఆ శాఖ ఉద్యోగుల నివాసం కోసం క్వార్టర్స్ నిర్మించింది ప్రభుత్వం. కొన్ని పలుకుతోంది. సరిగ్గా అదే ఆస్తిపై స్థానిక జర్నలిస్టుల కన్నుపడింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పవర్లో ఉన్న ప్రజాప్రతినిధిని అప్రోచ్ అయ్యారు. ఎన్నికల్లో సపోర్ట్ చేస్తామని చెప్పి తాము అడిగిన భూమి ఇవ్వమని కోరినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. దేవుడు వరం ఇవ్వమడం, పూజారి కరుణించడం అంతా క్షణాల్లోనే జరిగిపోయింది. యాభై తొమ్మిది జీవోను వరంగా మార్చుకున్నారు. ప్రభుత్వ భూమిలో పదేళ్లుగా నివాసం ఉంటే దాన్ని రెగ్యులర్ చేయాలనేది జీవో సారాంశం. పదేళ్లుగా అక్కడ ఉంటున్నట్టుగా సీన్ క్రియేట్ చేసి పని కానిచ్చారనే ఆరోపణలున్నాయి. ప్రభుత్వ భూమిలో నివాసం ఉంటున్నామంటూ ఫేక్ ఇంటి నెంబరు సృష్టించారని టాక్. శిథిలావస్థకు చేరిన ప్రభుత్వ క్వార్టర్స్ కు ఏటా మున్సిపల్ ట్యాక్స్ చెల్లిస్తున్నామని నకిలీ బిల్లులు సైతం క్రియేట్ చేశారని అభియోగాలు ఉన్నాయి. అప్పట్లో ఎంఆర్ఓగా పనిచేసిన మందడి నాగార్జున రెడ్డి సాయంతో జర్నలిస్టులకు మూడు వందల యాభై గజాల చొప్పున రిజిస్ట్రేషన్ చేసేశారు. ఇప్పుడు ఆ ల్యాండ్ విలువ పది కోట్ల పై మాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఆస్తిని రెవెన్యూ అధికారులు దారదత్తం చేయటం.
పేద మధ్యతరగతి ప్రజలకు సవా లక్ష రూల్స్ పెట్టేటువంటి రెవెన్యూ అధికారులు కేవలం అధికారులు ప్రజాప్రతినిధుల తమ వెంట ఉన్నారనేటువంటి పలుకుబడితో పది కోట్ల విలువ చేసేటువంటి భూమిని ఎనిమిది మంది జర్నలిస్టులకు అప్పనంగా అప్పజెప్పడం జరిగింది. ఈ ఘటనపై కూడా స్థానికంగా ఉన్నటువంటి జర్నలిస్టు సంఘాలు అయితే తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎవరైతే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అయితే జర్నలిస్ట్ సంఘాల నేతలు ఉన్నారు. సార్, మీరు చూస్తూ ఉన్నారు, ఫిఫ్టీ నైన్ జీవో ముసుగులో ఎనిమిది మంది జర్నలిస్ట్ కోట్ల విలువ చేసేటువంటి భూమిని కబ్జా చేశారు. ఎట్లా చూస్తారు దీన్ని?
అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విషయాన్ని జర్నలిస్ట్ సంఘం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా nalgonda టౌన్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఒక దాదాపు మూడు వందల మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ పొట్టలు కొట్టి వీళ్ళు మేమే పెద్ద మనుషులని, పెద్ద లీడర్లని, బడా రాజకీయ నాయకుల దగ్గర పబ్బం గడుపుకుంటా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అక్రమంగా చేసుకోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రెండు నెలల నుంచి ఈ పోరాటం దీనిపైన చేస్తున్నాం. అధికారులు కూడా స్పందించి దానిపైన రద్దుకు చర్య చేపట్టడం జరిగింది. ఈ ఇది దీనిపైన దీనికి సహకరించినటువంటి మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం. మామూలుగా వ్యక్తులు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సవా లక్ష కారణాలు ఉంటాయి, సవా లక్ష అడ్డంకులు చెప్తారు. వీళ్ళకి ఏ రకమైనటువంటి అడ్డంకులు లేవు. పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడే మేము పనిచేస్తున్నాం అన్నటువంటి రికార్డులు సృష్టించారు. కొద్దిమంది రిపోర్టర్లు ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కాదు, పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ లేరు. కొద్దిమంది రెండు సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి జర్నలిస్టులు వాళ్ళు పెద్ద పెద్ద నాయకుల దగ్గర ఒత్తాసు పలికి ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీని రద్దు కొరకు మేము ప్రయత్నం హౌసింగ్ సొసైటీ తరఫున పోరాటం, తీవ్ర పోరాటం రెండు సంవ ఏది రెండు నెలల నుంచి చేయడంతో నిన్ననే కలెక్టర్ గారు దీనిపైన చర్యలు తీసుకుంటూ సీసీఐలకు రద్దు కొరకు పంపించడం జరిగింది. పంపించడం చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. నైతికంగా జర్నలిస్టులు అందరూ, nalgonda టౌన్ జర్నలిస్టులు అందరూ కూడా నైతిక విజయం సాధించారు అనేటువంటి విషయాన్ని హౌసింగ్ సొసైటీ తర్వాత తెలియజేస్తారు.
సార్, అక్రమాలను వెలికి తీయాల్సిన బాధ్యత జర్నలిస్టుది. అట్లాంటి నాలుగో స్తంభంగా ఉన్నటువంటి జర్నలిస్టు ఇటువంటి అక్రమాలకు పాల్పడ్డారు. వీరిపై ఎటువంటి చర్యలు తీసుకుంటా తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఒక జర్నలిస్ట్ సంఘ నాయకుడిగా ఏం చెప్తారు?
సమాజంలో జర్నలిస్టులు అంటే ఒక గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని nalgonda జిల్లా కేంద్రంలోని ఎవరైతే ఈ అక్రమంగా ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా జర్నలిస్టులకు సమాజానికి విలువలు లేకుండా చేశారు. వీళ్ళు చేసినటువంటి ఈ ప్రక్రియ, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎటువంటిదంటే, సమాజంలో ఎలాంటి అక్రమాలు అన్యాయాలు జరిగినా వెలికి తీసి మీ సమాజానికి ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి వీళ్ళు వీళ్ళే అక్రమార్కులుగా ఉన్నవారిని, అధికారులను, అనధికారులను, రాజకీయ నాయకులను ప్రలోభపెట్టి మాయమాటలు చెప్పి వాళ్ళని మిస్గైడ్ చేసి పక్కదో పట్టించి ఈ రిజిస్ట్రేషన్ చేసిర్రు అనేది విచారణలో తేటతెల్లమైపోయింది. ఇది అధికారుల విచారణ కానీ మా జర్నలిస్టు సంఘాల తరఫున, హౌసింగ్ ముఖ్యంగా ప్రధానంగా హౌసింగ్ సొసైటీ తరఫున మేము చేసిన విచారణలో కూడా వీడు పూర్తి ఏ టు జెడ్ అక్రమాలకు పాల్పడ్డరు. ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా అంత అనామతుగా ఉన్నతాధికారుల సపోర్టుతోటి, రాజకీయ నాయకుల సపోర్టుతోటి వీళ్ళు చేసిన ఈ ప్రక్రియ నిన్నటితోటి తేటతెల్లమైపోయింది. నిన్న జేసీ కోర్టులో కూడా ఇది అక్రమం అని తేలిపోయింది. వాటిని రద్దు కోసం సిఫారసు జరిగిపోయింది, అయిపోయింది. అయినా కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ప్రధాన పత్రికలు ప్రధాన పత్రికలు ప్రధాన ఛానళ్ళని చెప్పుకొని సమాజంలో మనుగడ సాధిస్తున్నటువంటి ఈ nalgonda జర్నలిస్టులు, వీళ్ళ మీద ఈ యాజమాన్యాలు ఈ ఈ విషయం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో దావానంలో వ్యాపించినప్పటికీ కూడా యాజమాన్యాల దృష్టికి మేము హౌసింగ్ సొసైటీ తరఫున కూడా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇంతవరకు యాజమాన్యాలు స్పందించకపోవడం, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం. అంటే మేమేమంటున్నామంటే వాళ్ళను వృత్తిపరంగా వాళ్ళను పుట్ట మీద కొట్టమని అనట్లే. ఈ ఇక్కడ పది సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలుగా తిష్ట వేసి ఒక ఈ ఇండ్ల స్థలాల అక్రమాలే కాకుండా మిగతా జర్నలిస్టుల, మిగతా మీడియా సంస్థల ప్రతినిధులను కానీ, కింది స్థాయి సిబ్బందిని కానీ వాళ్ళ పుట్టగొట్టుకుంటూ బతుకుతున్నటువంటి వీళ్ళను వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని మీ యాజమాన్యాలను ప్రశ్నిస్తున్నాం. ఈ విషయం మీద రేపు ప్రభుత్వం వీళ్ళ రద్దు చేయగానే ఆ రద్దు సర్టిఫికేట్ తీసుకొని రద్దు చేసిరంటే వీళ్ళు దొంగలని తేలిపోయినట్టే తేలిపోతురు. కాబట్టి ఆ సర్టిఫికేట్లు తీసుకొని యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి మేము ఫిర్యాదు చేస్తాం. అప్పటికి చర్యలు తీసుకోకపోతే దీన్ని లీగల్గా కూడా మేము ముందుకు పోయే అవకాశం ఉంది. అది ముచ్చట లేకుండా హౌసింగ్ సొసైటీ తరఫున అందరం కలిసి వీళ్ళ మీద లీగల్ చర్యలకు కూడా మేము సిద్ధం.
చూసుకోవచ్చు, జర్నలిస్టు ముసుగులో ఫిఫ్టీ నైన్ జీవోను అడ్డం పెట్టుకొని అధికారులను, ప్రజాప్రతినిధులను మేనేజ్ చేసి మనం వెనకాల ఉన్నటువంటి ఈ ఈ పది కోట్ల విలువ చేసినటువంటి ప్రభుత్వ క్వార్టర్స్ను మొత్తం కూడా జర్నలిస్టులు అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకోవడంపై జర్నలిస్ట్ సంఘ నేతలు అయితే మండిపడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వారిపై వారికి సంబంధించినటువంటి ల్యాండ్ మొత్తం, రిజిస్ట్రేషన్ సంబంధించిన ల్యాండ్ మొత్తం కూడా స్వాధీనం చేసుకోవడంతో పాటు అక్రమార్కులపై క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని కూడా జర్నలిస్ట్ సంఘ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, nalgonda.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అక్రమాల భాగోతం బట్టబయలైంది. ఇరిగేషన్ అధికారులు అలర్ట్ అయ్యారు. జిల్లా కలెక్టర్ కన్నన్ కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ విచారణ చేస్తే దిమ్మ తిరిగే వాస్తవాలు బయటపడ్డాయి. జర్నలిస్టులుగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి, మహేందర్ రెడ్డి, పసుపులేటి కిరణ్ కుమార్, బూర రాముగౌడ్, రమేష్ గౌడ్, క్రాంతితో పాటు మరో బిల్డర్ ముఠాగా ఏర్పడినట్టు అధికారులు గుర్తించారు. అయితే కేసులు కాకుండా అధికార పార్టీ నేతలను ఆశ్రయించినట్టుగా ప్రచారమైతే జరుగుతోంది. కలెక్టరేట్ సమీపంలోని three seventy, three seventy one survey నెంబర్లలోని భూమిని సైతం కాజేయాలని చూశారని చెప్తున్నారు.
ఫిఫ్టీ నైన్ జీవో ముసుగులో గత పన్నెండేళ్ళుగా ఇక్కడనే ఉంటున్నామని చెప్పేసి నకిలీ బిల్లులు సృష్టించి నకిలీ పత్రాలు సృష్టించినటువంటి ఎనిమిది మంది జర్నలిస్టులు ఖరీదైన పది కోట్ల విలువ చేసేటువంటి ఇదే క్వార్టర్స్ మొత్తం కూడా కబ్జా చేశారు. ప్రస్తుతం అయితే ఈ ఘటనకు సంబంధించి కలెక్టర్ విచారణ జరుగుతూ ఉంది. అక్రమార్కులపై చర్యలు కూడా తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ పన్నెండేళ్ల పన్నెండేళ్ళు నుంచి ఎవరు కబ్జాలో ఉన్నారనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా మ్యారేజ్ అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఏళ్ళ నుంచి ఉంటారు. వీళ్ళు ఎవరన్నా తెలుసా మీకు?
ఏమో మాకేం తెలియదండి.
ఆ ఎనిమిది మందిలో ఎవరన్నా తెలుసా మీకు?
నేనైతే చూడలేదు మరి. నేను ఎప్పుడు
అంటే పన్నెండు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడే నివాసం ఉంటున్నారని పేపర్లు సృష్టించారు. మీకు ఎవరైనా ఎప్పుడైనా చూసారా వీళ్ళ ముఖం ఎప్పుడైనా చూసారా?
ఏమో మేమైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాం. మేము అయితే ఇప్పుడు చూడలేదండి, చూడలేదు.
ఈ క్వార్టర్స్ మొత్తం ఎవరి ఆధీనంలో ఉన్నాయమ్మా?
ఎస్ఎల్బిసి క్వార్టర్స్.
ఆహా. గతంలో ఇక్కడ ల్యాండ్లో ఏం చేశారు? గుడి ఏమైనా నిర్మించారా?
గుడి కట్టినాము, వినాయకుని గుడి మేము స్టేజీ కట్టినాము. కట్టితే అక్కడ తర్వాత ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మేమేమి వినాయకుని పెట్టట్లేము, తీసేశారు.
ఎందుకు కూలగొట్టి గుడి ఎందుకు తీసేసినారు?
ఏమో సార్ మరి తెలియదు మాకు.
బ్రదర్, మీరు ఎన్ని ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఏళ్ళ నుంచి ఉంటున్నారు. వీళ్ళ ముఖాలు ఎప్పుడైనా చూసారా మీరు?
చూడలే చూడలే
వీళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారని చెప్తున్నారు.
ఈ క్యాంప్లో నేను చూడలే.
వీళ్ళ బిల్లులు కూడా ఉన్నాయి ఇక్కడ, మున్సిపల్ బిల్లు, ట్యాక్స్ చెల్లించిన బిల్లులు కూడా.
వాళ్ళు ఎట్లున్నాయో తెలియదు కానీ వాళ్ళైతే ఇక్కడ క్వార్టర్స్లో అయితే స్థానికంగా అయితే లేరు వాళ్ళు. అంత
ఈ ల్యాండ్ అంతా ఎవరు ఆధీనంలో ఉంది ఇప్పుడు?
ఎస్ఎల్బిసి
ఎస్ఎల్బిసి. గతంలో ఇక్కడ బడి గుడి అని అట్లాంటివి ఉన్నాయా?
గుళ్ళు అండ్ బళ్ళు అంటే ఏం లేదు కానీ తర్వాత వేద పాఠశాల వచ్చింది, వాళ్ళు ఉండరు. తర్వాత ఇక్కడ ఫ్యామిలీస్ ఉండే వేరే దాంట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు, వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయారు. పోయిన తర్వాత కొంతమంది చాలా మంది తక్కువ ఉండే ఇక్కడ, కొంతమంది ఇక కొద్దిమంది మాత్రం ఉంటున్నారు.
అంటే వీడు వీళ్ళు భూమి కబ్జా చేసారు ఎస్ఎల్బిసి సంబంధించి ఎట్లా చర్యలు తీసుకోవాలంటారు? ఏమంచి ఏం చర్యలు తీసుకోవాలంటారు ఎట్లా?
అది గవర్నమెంటే చూసుకోవాలి, అది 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 గవర్నమెంట్ చూసుకోవాలి. వాళ్ళైతే ఇక్కడ ఉన్నా కానీ అంతకుముందు ఉన్న వాళ్ళు గిట్ట వాళ్ళని గిట్ట అడిగినా కానీ ఇక్కడ ఎవరున్నా కానీ లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ చెప్తారు వాళ్ళు ఉన్నారా లేరు అనేది. ఇక్కడికైతే అందరు వస్తుంటారు. నేను ఫిఫ్టీ ఎయిట్ జీవోలు గిట్ట అప్లై చేసిన, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని రిజెక్ట్ చేసి నాకు ఫామ్ చూపెట్టి వెళ్ళిపోయారు.
మరి ఎనిమిది మందికి రిజిస్ట్రేషన్ అయిందిగా, వాళ్ళకు ఎట్లా
వాళ్ళకి ఎట్లయిందో నాకు తెలియదు సార్. గవర్నమెంట్ ల్యాండ్లో నువ్వు కిరాయికుంటున్నావు కాబట్టి నీకు అవకాశం ఉండదు అని వాళ్ళు ఆ ఫామ్ని నన్ను చూపెట్టి సంతకం పెట్టుకొని రిజెక్ట్ చేసి ఫోటో దింపుకొని వెళ్ళిపోయారు.
రిజెక్ట్ చేశారు మీరు?
నా ముందు చెప్పారు, చూపెట్టారు, నాకు రిజెక్ట్ అయింది చేసిన అని.
సో చూసుకోవచ్చు మనం, వీళ్ళు ఎవరైతే ఎస్ఎల్బిసి సంబంధించినటువంటి ఉద్యోగులు, ఉద్యోగులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇరవై ఏళ్ళ నుంచి తామే కబ్జాలో ఉన్నాం, ఎవరు కూడా ఏదైతే అక్రమార్కులకు సంబంధించినటువంటి ఫోటో చూపిస్తే వీళ్ళు ఎవరో మాకు తెలియదు అంటున్నారు. ఖచ్చితంగా ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిపై చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ బాధితులు బాధితులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, nalgonda.
అక్రమార్కులపై చర్యలకు అధికారులు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునే ప్రక్రియ మొదలుపెట్టారు. ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా? అక్రమాలకు ఊతమిచ్చిన పాత్రధారులు, సూత్రధారులపై చర్యలు తీసుకుంటారా? ప్రస్తుతం ఈ ప్రశ్నల చుట్టూనే నల్గొండలో చర్చ సాగుతోంది.